నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు, రైస్ మిల్లుల్లో రైతులకు జరుగుతున్న మోసం పట్ల రైతులు మరోసారి రోడ్డెక్కారు.
కాదు కాదు, ఇది ఏ ఫోటో కంప్యూటర్కు దీనికి నిన్న నవీన్ కూడా ఒకటి తీస్తే.
కోటగిరి మండల కేంద్రంలో సుమారు రెండు వందల మంది రైతులు కోటగిరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట గురువారం ధర్నా నిర్వహించారు. కొనుగోలు కేంద్రాల్లో తరుగు పేరిట రైతులకు దోపిడీ చేస్తున్నారని రైతులు మండిపడ్డారు. రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కోటగిరి పొతంగల్ ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించారు. సహకార సంఘం కొనుగోలు కేంద్రంలో బస్తా నలభై ఒకటి కిలోల వడ్ల తూకం పెట్టవలసి ఉండగా అదనంగా అరకిలో చొప్పున తరుగు తీస్తున్నారని, దీంతో పాటు లారీ రైస్ వెళ్లిన తర్వాత కూడా అక్కడ రైతును పిలిచి బియ్యం ఉతారు రావడం లేదని మళ్లీ అదనంగా తరుగు తీస్తామని నిబంధనలు పెట్టి మిల్లర్లు రైతులకు బెదిరిస్తున్నారని రైతులు వాపోయారు. తహసీల్దార్ మా రైతుల దగ్గరికి వచ్చి తమకు న్యాయం జరిగేలా భరోసా కల్పించాలని రైతులు డిమాండ్ చేశారు.
కోటగిరి మండల కేంద్రంలో రైతులు కడుపు మండి రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఏటా ధాన్యం బాగున్నప్పుడు కూడా రైస్ మిల్లర్లు అధికారులు కలిసి తరుగు పేరిట మోసం చేసేవాళ్ళు. ఈసారి కొత్త నాటకం వేస్తున్నారు. కొత్త నాటకం ఏందయ్యా అంటే ఉతారు రావట్లేదు. ఈయన పేరు మామిడి అశోక్, రైతు. ఈయన నిన్న వడ్లు కోటగిరి సొసైటీ కాటా అయినాయి. కాటాయి కోటగిరి మండల కేంద్రంలో ఒక రైస్ మిల్కి పంపించిండు. పంపిస్తే అక్కడ రైస్ మిల్లర్ పొద్దున ఖాళీ చేయమంటే దానికి ఉతారు లేదు, నేను ఖాళీ చేయ అంటాడు. నాకు ఐదారు కిలోలు లాస్ వస్తుంది బియ్యం, నేను తీసుకోను అంటాడు. ఎందుకు ఖాళీ చేయనంటే మాకు ఆఫీసర్లు ఉతారు వస్తేనే తీసుకోమని, లేకపోతే తీసుకోవద్దు అన్నారు అంటున్నాడు. నేను ఏమంటున్నా, ఆఫీసర్లు ఉతారు వస్తేనే తీసుకోమని చెప్పినప్పుడు ఆ ఆఫీసర్లు కాటా పెట్టకండి అయ్యా, కాటానే పెట్టకండి, రోడ్ల మీద వడ్లు ఉంటాయి కాటా పెట్టమాకండి అంటే ఒక చేత్తోని కొడతారు, ఒక చేత్తోని తుడుస్తారా మీరే? కాటా పెట్టి రైస్ మిల్ దగ్గర తీసుకుపోయి అక్కడ ధాన్యం నుంచి రైతు అక్కడ పడుకోవాలన్నా పోయి అక్కడ అంటే ఈ రైతు పోయి అక్కడ రైస్ మిల్లర్తోని ఏదో ఒక లాలూచి పడాలి. ఏం పడాలి? ఒక నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాలు, ఆరు క్వింటాలు తరిగిస్తానైనా లారీ ఖాళీ చేసుకొని ఈ రైతు పోయి అక్కడ ప్రాధేయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆఫీసర్లే రైతులని ఉద్దేశపూర్వకంగా ఒక రకమైన దోపిడీ రైతులతో చేయిస్తున్నారు. అంటే మీరు మేము కాటా పెడతాం, మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, వెళ్ళి రైస్ మిల్లర్తో మాట్లాడుకోండి, ఉతారు రావట్లేదు. అవునాయ్యా, ఉతారు వచ్చిన రోజు మీరు ఎవరైనా చెప్పిండ్రా? ధాన్యం బాగున్న రోజు, ధాన్యం అంతా బాగున్న రోజు, ఉతారు బాగా వచ్చిన రోజు మంచి మంచి వాటిని చూసుకోపోయి మీరు సొసైటీ సీఈఓలకు లేకపోతే మార్కెట్ కమిటీ అధికారులకు మాట్లాడుకొని, సార్ నాకు ఈ వడ్లు నా నా రైస్ మిల్కి పంపండి, ఈ వడ్లు బాగున్నాయని మరి లారీలకు లారీలు వడ్లు కాటా ఆ రోజు ఖాళీ చేసుకున్న రోజు మీకు గుర్తుకు రాలేదా? ఈరోజు ప్రకృతి అనుకూలించక, వాతావరణం బాగాలేక వడ్లు ఊసపోయి రైతులు ఇబ్బంది పడుతుంటే ఉతారు రావట్లేదు అంటే రైతులు కూర్చోబెట్టడం. ఉతారు రాకపోతే ఆ కాంటా పైన రైతును కూర్చోబెట్టుకొని రైతుని కాటా వేసుకొని రైతుని కోచి కోసి వాడిని రైతుని పెట్టుకోండి అక్కడ మీరు.